Hi friends, welcome back to Triveni Kitchens. లివర్లని ఇంకో స్టైల్లో, నా స్టైల్లో చూపిస్తాను, చూసేయండి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. కేజీ లివర్లు తీసుకొని అందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి మనం ఒక్కొక్కటిగా లివర్లు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుతూ చేయాలండి. ఇలా ఒకసారి కలిపాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తీసి కలబెట్టండి. ఇదిగో చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇలా కనుక మీరు లివర్ ఇలా ఫ్రై చేసి చూడండి, ఎంత సూపర్గా ఉంటాయి. ఇదిగో ఇలా అయ్యాక తీసు తీసేసుకోవాలండి. లివర్లని ఇలా ఒకసారి ట్రై చేయండి. కర్రీలోనే ఎప్పుడు తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకసారి తింటే మళ్ళీ ఇలానే చేసుకుంటారండి. ఇదిగో రెడీ అయిపోయాయండి మన లివర్లు. చూడండి చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.